ఛత్తీస్గఢ్ లో భారీ en*coun*టర్ చోటు చేసుకుంది. ఎనిమిది మంది మావోయిస్టులు మృతి చెందారు. భారీగా ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. బీజాపూర్ జిల్లా గంగులూరు అటవీ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుని మావోల కోసం ఇంకా కూడా పోలీసుల కూంబింగ్ కొనసాగుతోంది. chattisgarh దండకారణ్యం ఎప్పుడు కూడా బాంబుల మోతతో దద్దరిల్లిపోతోంది. ఎప్పుడు ఏ వైపు నుంచి ఎటువంటి పోలీస్ బలగాలు వచ్చి మావోయిస్టులు హతమారుస్తాయో తెలియడం లేదు. కూంబింగ్ కొనసాగుతుంది ఇంకా కూడా. ఈరోజు ఇప్పుడు ఒక గంట క్రితమే చాలా భారీ en*coun*టర్ జరిగింది. ఎనిమిది మందిని మావోయిస్టులని హతమార్చారు పోలీసులు. ఇంకా కూడా కూంబింగ్ కొనసాగుతోంది. సో chattisgarh మరోసారి బాంబుల మోతతో దద్దరిల్లిపోతుంది అనేది మనం చూస్తున్నాం. బిగ్గెస్ట్ బ్రేకింగ్ గా మొన్నే మధ్య చూసాం. chattisgarh ఒరిస్సా బార్డర్ లో ఏకంగా పన్నెండు నుంచి పద్నాలుగు మందిని ఒకే రోజు మట్టు పెట్టారు పోలీసులు. ఆపరేషన్ కగార్ ఇంకా కొనసాగుతోంది అని అంటే ఇక్కడ మనం చూస్తుంటే చాలా అవుననే సంకేతాలు వినబడుతున్నాయి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి ఆపరేషన్స్ ని వెనక్కి తగ్గేదే లేదు, ఇంకా కొనసాగిస్తూనే ఉన్నాం. రెండు వేల ఇరవై ఆరు కల్లా పూర్తిగా మావోయిజాన్ని అంతమొందిస్తామనే లక్ష్యంతో ముందుకు వెళ్తామని ఆయన చెప్తూనే ఉన్నారు. ఇంకోవైపుగా పోలీసు ఏ రకమైనటువంటి మావోయిస్టుని అంతమొందించే పనిని తెరలేపుతున్నారు. మీరు చూడొచ్చు ఆర్టీవీ స్క్రీన్ పైన ఎప్పుడు చూసినా ఒక వార్త సంచలనం రేపుతోంది. మావోయిస్టుల en*coun*టర్ అనే వార్త ఏ వైపు నుంచి ఎటువైపు నుంచి వస్తుందని వినాల్సి వస్తుందని చాలా ఉత్కంఠగా అటు పోలీసు బలగాలు కానీ ముఖ్యంగా బీజేపీ పార్టీ నేతలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే మావోయిజాన్ని అంతం చేద్దామని ఒక లక్ష్యంతోనే కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళ్తోంది. అందులో భాగంగానే చాలా మందిని కూడా ఇప్పటికి అంతమొందించింది, ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎస్, ఈ రోజు ఇప్పుడు జరిగినటువంటి en*coun*టర్ సంబంధించి మరిన్ని అప్డేట్స్ డీటెయిల్డ్ గా మా ప్రతినిధి సీనియర్ జర్నలిస్ట్ ఉదయ్ అందిస్తారు. ఎస్ ఉదయ్, ఏం జరిగింది? chattisgarh లో నిత్యం దండకారణ్యంలో బాంబుల మోత దద్దరిల్లిపోతోంది. సో ప్రెసెంట్ మావోయిస్టుల మృతి పైన అటు మావోయిస్ట్ సంఘాలు ఏం చెప్తున్నాయి? దీంట్లో ఎవరైనా కీలకమైన వ్యక్తులు ఉన్నారా? అప్డేట్స్ ఏంటి?
chattisgarh రాష్ట్రం బీజాపూర్ జిల్లా గంగలూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని పశ్చిమ బస్తర్ అటవీ ప్రాంతంలో ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో మావోయిస్టులకు భద్రతా బలగాలకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. అడపాదడపా కాల్పులు కొన్ని గంటల పాటు జరిగినట్లు మనకైతే సమాచారం అవుతుంది. పక్కా ఇంటెలిజెన్స్ ఇన్పుట్ ఆధారంగానే special task force, D R G, Bastar, COBRA, అటు సిఆర్పిఎఫ్ కమాండోస్ సంయుక్త ఆపరేషన్ నిర్వహించినట్టు తెలుస్తుంది. మొత్తం ఇప్పటి వరకు ఎనిమిది మంది మావోయిస్టులను ఈ en*coun*టర్ లో మట్టుబెట్టినట్లు భద్రతా బలగాల నుంచి మనకి అధికారికంగా సమాచారం ఉంటుంది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతుండటంతో అధికారికంగా ప్రకటనను మరి కొద్దిసేపట్లో విడుదల చేస్తామని భద్రతా బలగాలు అయితే చెప్తున్నాయి. ఈ రోజు ఉదయం తెల్లవారుజామున వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగానే ఈ జాయింట్ ఆపరేషన్ ను నిర్వహించినట్లు భద్రతా బలగాలు చెప్తున్నాయి. సరిగ్గా నలభై ఎనిమిది గంటలకు ముందే సరిగ్గా అదే ప్రాంతంలో ఒక బౌంటీ ఆఫ్ మావోయిస్ట్ సుమారు ఎనిమిది మంది సభ్యులను కూడా అక్కడ భద్రతా బలగాలు అదుపులోకి తీసుకున్నాయి. వారిచ్చినటువంటి ఇన్పుటా లేదంటే టెక్నికల్ గా ఇంటెలిజెన్స్ ఇన్పుట్ నుంచి వచ్చినటువంటి ఇన్పుట్ ఆధారంగా ఈ ఆపరేషన్ నిర్వహించారనేది ఈ ఆపరేషన్ పూర్తయిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెప్తున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున సర్చింగ్ ఆపరేషన్స్, కూంబింగ్ ఆపరేషన్స్ అయితే నిత్యం జరుగుతున్నాయి. ప్రధానంగా బీజాపూర్, సుక్మా, దంతెవాడ ఈ మూడు జిల్లాలు chattisgarh లో అత్యంత మావోయిస్టు ప్రభావితమైనటువంటి ప్రాంతాలుగా చెప్తుంటారు.
జన మిలీషియా మెంబర్ల నుంచి అత్యున్నతవంటి పిఎల్జీఏ బలగాల వరకు ఇక్కడే మోహరించి ఉంటాయని కూడా సమాచారం భద్రతా బలగాలకు ఉంటుంది. సో హై ఎఫెక్టెడ్ ఏరియాస్ గా కూడా భద్రతా బలగాలు దీన్ని తీసుకుంటాయి. ప్రతి ఒక్క ఆపరేషన్ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటున్నాయి. అక్కడ ఉన్న ఏర్పాటు చేసినటువంటి ఫార్వర్డ్ బేస్ ఆపరేషన్ పాయింట్స్ తో పాటు సైనిక శిబిరాలు భద్రతా బలగాలకు లాంచింగ్ పాడ్స్ ప్యాడ్స్ గా ఉపయోగపడుతున్నాయి. సమాచారం అందిన కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఘటనా స్థలానికి చేరుకోవడం, లక్ష్యాన్ని ఛేదించడం భద్రతా బలగాలకు అక్కడ సైనిక శిబిరాలు ఏర్పాటు ద్వారా చాలా సులభతరమైందని చెప్పుకోవాలి. ప్రస్తుతం వరుస విజయాలు భద్రతా బలగాల్లో మరింత దూకుడును పెంచుతున్నాయి. మావోయిస్టులను మట్టుబెట్టడం, లొంగుబాటుకు గురి చేసేలా సరెండర్ పాలసీని తీసుకురావడంలో chattisgarh ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ సఫలీకృతమవుతుందని ఈ వరుస ఎన్కౌంటర్లు మనకు చెప్తున్నాయి. మనోజ్.
ఉదయ్, ఈ రోజు జరిగిన ఎన్కౌంటర్లో కీలకమైన వ్యక్తులు ఉన్నారా?
ఎస్, ప్రస్తుతం సర్చింగ్ కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. మరికొద్ది సేపట్లోనే అసలు మృతుల వివరాలు వెల్లడించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి మృతదేహాలు స్వాధీనం చేసుకున్న తర్వాత ఇతరత్ర పోలీస్ స్టేషన్లకు మృతి చెందినటువంటి మావోయిస్టుల ఫొటోస్ ను పంపిస్తారు. ఆ తర్వాత సరెండర్ అయితే గతంలో లొంగుబాటు గురైనటువంటి మావోయిస్టులకు మృతి చెందినటువంటి మావోయిస్టుల ఫొటోస్ చూపిస్తారు. వారు ఏ ఏ ఆపరేషన్స్ లో పాల్గొన్నారు, వాళ్ళ వివరాలు, వాళ్ళ అడ్రస్ వంటివి భద్రతా బలగాలు సేకరిస్తాయి. ఆ తర్వాతే అధికారిక ప్రకటన ఉంటుంది. అందులో ఆ ఎక్కువ విధ్వంస ఘటనలో పాల్గొన్నటువంటి మావోయిస్టులు ఎవరైనా, కీలక నేతలు ఎవరైనా ఉన్నారనే అంశానికి సంబంధించి చాలా వివరణాత్మకమైనటువంటి వివరాలు మరికొన్ని గంటల్లో అందజేస్తామని భద్రతా బలగాలు చెప్తున్నాయి. మనోజ్.
రైట్, ప్రజెంట్ ఇంకా కుమ్మింగ్ కొనసాగుతోందా? ఎంతమందితో ఈ ఆపరేషన్ కొనసాగుతోంది? ఈ ఆపరేషన్ పైన మావోయిస్టుల వర్గాల నుంచి ఎటువంటి సంకేతాలు కానీ, కమ్యూనిస్టుల నుంచి కానీ ఎటువంటి రియాక్షన్స్ వస్తున్నాయి?
ఎస్ మనోజ్, ఇంకా సర్చింగ్ కూంబింగ్ ఆపరేషన్స్ అయితే కొనసాగుతున్నట్లు మనకు ప్రస్తుతం భద్రతా బలగాల నుంచి అయితే సమాచారం అయితే అందుతుంది. ప్రధానంగా ఏ ఆపరేషన్ నిర్వహించాల్సి వచ్చినా భద్రతా బలగాలు సుమారు వెయ్యి మందికి పైగానే జాయింట్ ఆపరేషన్స్ నిర్వహిస్తుంటారు. ప్రస్తుతం ఈ ఆపరేషన్ లో కూడా COBRA unit, C R P F unit, D R G unit, Bastar unit, అదేవిధంగా ఇతరత్ర స్థానిక ఫోర్స్ ను కూడా సహకారం సమీకృతం చేసుకుని ఈ ఆపరేషన్ నిర్వహించే ప్రతి ఆపరేషన్ లో కనీసం వెయ్యి మంది భద్రతా బలగాలు పక్కా పాల్గొంటాయి. ప్రస్తుతం సైనిక శిబిరాలు ఉన్నటువంటి ప్రాంతంలో ఐదు కిలోమీటర్ల వరకు ప్రతిరోజు ఏరియా డామినేషన్ కొనసాగుతుంది. ప్రస్తుతం ఈ ఆపరేషన్ అంతకు మించినటువంటి వ్యాసార్థంలోనే జరిగిందనేది మనకి సమాచారం అయితే అందుతుంది. ఇంకా అధికారిక ప్రకటన వస్తే ఎవరు మృతి చెందినటువంటి మావోయిస్టులు కీలక నేతలు ఎవరైనా ఉన్నారా, ఈ ఆపరేషన్ కి సంబంధించినటువంటి పూర్తి ఇన్పుట్ ఎలా వచ్చింది, ఎలా ఆపరేషన్ చేశారు, ఎవరెవరు పాల్గొన్నారు, ఎంతమంది ఈ ఆపరేషన్ లో జాయింట్ ఆపరేషన్ లో పాల్గొన్నారనే అధికారిక ప్రకటన మాత్రం రావాల్సి ఉంది. Manoj.
Right Uday, thank you for the updates. మొత్తం మీద chattisgarh లో భారీ en*coun*ter చోటు చేసుకుంది. en*coun*ter లో ఎనిమిది మంది మావోయిస్టులు మృతి చెందారు. భారీగా ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. సో బీజాపూర్ జిల్లా గంగులూరు అటవీ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇంకా కూడా అక్కడ కుంబింగ్ కొనసాగుతుంది. చనిపోయిన వారికి సంబంధించిన వివరాలు ఇప్పుడిప్పుడే అక్కడికి వారి శవాన్ని స్వాధీనపరచుకొని పోలీసులకు సమాచారం అందించి తర్వాత గతంలో లొంగుబాటుకు గురైనటువంటి లొంగిపోయినటువంటి మావోయిస్టులతోని వారి సమాచారం తెలుసుకుని బహిరంగపరిచే అవకాశం ఉంది. సో ఇంకా కూడా కుంబింగ్ కొనసాగుతుంది. సుమారుగా వెయ్యి మందితో ఈ ఆపరేషన్ కుంబింగ్ కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. మరి ఈ కుంబింగ్ లో ఇంకా ఎవరెవరిని మావోయిస్టులని గుర్తించబోతున్నారు, ఇంకెంతమంది హతం హతం అందించబోతున్నారు పోలీసులు అనేది మాత్రం చూడాల్సిన అవసరం అవుతుంది. నిత్యం chattisgarh అటవీ ప్రాంతం మొత్తం కూడా బాంబులతో దద్దరిల్లిపోతోంది. తుపాకీ తూటాలతో అక్కడ మొత్తం కూడా రక్తములు చిక్తిస్తున్న పరిస్థితి కనబడుతోంది. మరి ఈ సందర్భంలో ఇంకా ఇంకా chattisgarh ఎటువంటి కుమ్మింగ్ కొనసాగుతున్న కొద్ది ఇంకా ఎంతమంది మావోయిస్టులు అంతం కాబోతున్నారనేది మాత్రం చూడాల్సిన అవసరం అవుతోంది.
ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.